ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ రమణాశ్రమ లేఖలు స్మృతులు. రచన సూరి నాగమ్మ గారు. మాటలేని నా మొర ఆలకింపవా? జగదీశ్వర శాస్త్రి గారిని నీవు చూచావు కదూ? వారిక్కడుండగా ఒక కుక్క వారితో తిరుగుతూ ఉండేది. ఆ కుక్క చాలా బుద్ధిశాలి. భగవానుని హాలులోకి ఆ శాస్త్రి దంపతులలో ఎవరు వచ్చినా వారితో వచ్చి పొన్నెమ్మలా కూర్చొని వారు లేవగానే లేచిపోయేది. దానికి ఆ గృహిణి దగ్గరే మరీ ఎక్కువ చనువు. హాల్లోకి రాకుండా చేయాలని మనవాళ్ళెంత ప్రయత్నించినా అది మానలేదు. ఒకసారి దాన్నెవరికో అప్పగించి ఆ దంపతులిద్దరూ పట్నం వెళ్ళి పదిహేను రోజుల దాకా రాలేదు. అది మొదట నాలుగైదు రోజులు హాల్లో వెదికి చూచి, హాలు చుట్టూ తిరిగి వాళ్ళు వెళ్లే చోట్లన్నీ వెదికి విసిగి ఏమీ తోచక కాబోలు ఒక ఉదయం సుమారు పది గంటలకు భగవాన్ సోఫా దగ్గరకు వచ్చి తదేక ధ్యానంగా శ్రీవారిని చూస్తూ నిలిచింది. నేనా ముందు వైపే కూర్చొని ఉన్నాను. భగవాన్ పేపర్ చూసుకుంటున్నారు. కృష్ణస్వామి వాళ్ళు ఎంత అదిలించినా పోలేదు. నేను చెప్పా పొమ్మని. ఊహో, కదల్లేదు. ఈ అలజడి విని భగవాన్ ఇటు చూచారు. దాని వాలకం మన వాళ్ల హడావిడి కాసేపు గమనించి పేపరు అవతల ఉంచి దాని భాష మౌనం వల్లనే గ్రహించినట్లుగా చేయి ఊపుతూ, ఏమిరా ఏమి, మా వాళ్ళు ఎక్కడికి వెళ్ళారని అడుగుతున్నావా? ఓహో, సరి సరి, తెలిసింది. వారు పట్నం వెళ్ళారు, ఇంకొక వారంలో వస్తారు. భయం లేదు, జాగ్రత్తగా ఉండు, సరేనా? ఇక వెళ్ళు అన్నారు. వారి మాట పూర్తి కావడమే వ్యవధిగా గిర్రున తిరిగి వెళ్ళిందా కుక్క. వెంటనే భగవాన్ నాతో, చూశారా మా వాళ్ళెక్కడికి వెళ్ళారు, ఎప్పుడు వస్తారు అని నన్ను అడుగుతోంది. వీరెంత అదిలించినా నే చెప్పేదాకా కదల్నే లేదు అన్నారు. మరొక్కసారి ఆ కుక్క తప్పు చేస్తే ఆ గృహిణి కోలతో రెండు అంటించి ఒక పూటంతా గదిలో ఉంచి గొళ్ళెం పెట్టిందట. విడువగానే అది ఆమె మీద అలిగి ఆశ్రమానికి వచ్చి భగవాన్తో చెప్పుకోవటమే కాకుండా నాలుగైదు రోజులు వారింటికి పోక ఆశ్రమంలోనే ఉండిపోయింది. భగవాన్ దానికి అన్నం పెట్టించి ఆ ఇల్లాలిని ఇలా మందలించారు. నీవు దాన్ని ఏదో చేశావు, లేకుంటే దానికెందుకు కోపం వస్తుంది? నాతో చెప్పుకున్నదే ఏం ఏం చేశావు అన్నారు. కడక అమ్మ భగవాన్ సన్నిధిలో తన తప్పునొప్పుకొని దాన్ని బతిమాలి తీసుకుపోయింది. ఇక సెలవు. ఓం నమో భగవతే శ్రీరమణాయ.